రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు మనం చూడండి టమోటా తోటలో ఉన్నామండి. ప్రజెంట్ అయితే ఈ ఒక వారం నుంచి కురిసిన వర్షాలకైతే పూర్తిగా డ్యామేజ్ అయిన తోట ప్రజెంట్ ఇప్పుడు ఎట్లే ఎంత బాగుందో చూడండి. ఇది ఎలా సాధ్యమైందంటే నేనైతే కొసైడు మరియు కర్జెట్టు ఒక స్ప్రేయింగ్ చేయించి మచ్చకు, దాని తర్వాత గ్రోత్ ప్రమోటర్లు స్ప్రే చేసినానండి. అది ఏదంటే బయోవిటా 1 లీటరు మరియు మ్యాక్స్ 1 కేజీను మరియు జీబ్రాలిక్ యాసిడ్ ఒక 10 గ్రామ్స్ 2, 3 కలిపించి స్ప్రే చేయించిన. చూడండి, చిగుళ్ళు అయితే చాలా బాగా వచ్చేసినాయి. పూత పింజ కూడా బాగా సెట్ అయిపోయింది. చూడండి, ఆ మూడు అయితే బయోవిట్ అయితే లీటర్ నీటికి 2 mlతో మరియు మ్యాక్స్ లీటర్ నీటికి 2 గ్రాములతో మరియు జీబ్రాలిక్ యాసిడ్ ఎకరాకు 5 గ్రాములతో స్ప్రేయింగ్ చేయించినాను. చూడండి ఎంత బాగుందో. అయితే మచ్చకు కర్జెట్ 2 గ్రామ్స్ పర్ లీటర్ మరియు కొసైడ్ 2 గ్రాములు పర్ లీటర్కు స్ప్రే చేయించిన. ఎంత బాగుందో, గ్రోతింగ్ అయితే సూపర్గా ఉందండి. ఇంకొకటి ఏమంటే మచ్చ రాకుండా డ్రిప్పుల్లాకైతే సిఓసి మరియు మెట్లాక్జిల్ డ్రిప్లాక్ వదిలించిన బాగుంటుందండి. సిఓసి వదిలించిన తర్వాత ఒక రోజు గ్యాప్ తర్వాత మరి ఆ మెట్లాక్జిల్ ఎకరాకు కాల్ కేజీ వదిలించినాము. అయితే చూడండి ఎంత గ్రోతింగ్ ఉందో, చిగుళ్ళు అయితే సూపర్గా ఉన్నాయి. ఈ మొన్న వర్షానికి అంటే ఒక వారం నుంచి కురిసిన వర్షానికి అయితే ఎక్కడ చూసినా తోటలు అయితే డ్యామేజ్ అయిపోయినాయి. ఎవరైతే తోట అయితే బాగాలేదండి. నేను చూసిన ఏరియాలో అయితే అనంతపురం మాది, కళ్యాణదుర్గము, కుందిరిపి మండలం, తినగల్లు గ్రామం. చూడండి ఎంత బాగుందో గ్రోతింగ్ అయితే. దీనికి బయోవిటా మరియు మ్యాక్స్ మరియు జిబ్రాలిక్ యాసిడ్ 3 కొట్టించిన తర్వాత స్ప్రే చేసి చేపించిన తర్వాత చూడండి ఎంత గ్రోతింగ్ అంటే సూపర్ అండి. ఇలాంటి విషయాలను, అగ్రికల్చర్కి సంబంధించిన విషయాలను తెలుసుకునేందుకు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you. చూడండి కింద అయితే మచ్చ ఉంది, కానీ పైన చూడండి ఎంత గ్రోతింగ్ ఉందో. ఈ తోట అయితే సూపర్గా ఉండండి ఇంతకుముందు. ఏమంటే గత వర్షాలు.